ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం లక్ష్మీదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. చాలామందికి కొన్ని కొన్ని ఆలోచనలు, చేయాల్సిన పనులు, కుటుంబం గురించి వాళ్ళు చేసే కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని పూజా విధానాలు ఎన్నో చేస్తుంటారు. కాబట్టి మరి ఆడవాళ్ళు చాలామంది ఆడవాళ్ళ విషయంలో కూడా మరి ఆడవాళ్ళ శాపం అనేది చాలామంది పెడుతుంటారు. మరి ఆడవాళ్ళ శాపం వలన మరి ఏమవుతుందనేది చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. స్త్రీ శాపం అనేది స్త్రీ శాపం వలన చాలామందికి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి స్త్రీ శాపం అనేది ఎందుకు తగులుతుంటుంది? మరి ఆ స్త్రీ శాపం అనేది ఎలాగ మనకి మనకి తెలిసిద్ది ఎలాగనేది చాలామందికి చాలా సందేహాలు అనేది చాలా వరకు ఉన్నాయి. స్త్రీ అనేది ఆదిశక్తి స్వరూపిణైన మనిషి. స్త్రీలో కొన్ని జాతులు ఉంటాయి. స్త్రీలో శంకిని జాతిని, మోహిని, పద్మిని అలాంటి కొన్ని స్త్రీ జాతులు కొన్ని ఉంటాయి. మరి అలాంటి స్త్రీ జాతిలో నుంచి ఒక శాప ఒక శాపనార్థం పెట్టిందిరా అంటే ఆడవాళ్ళకి ఎప్పుడైనా అన్యాయం చేయకూడదు. ఆడవాళ్ళకి మీకు చేతనైనంత వరకు మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. కొంతమంది ప్రేమించి ఏం చేస్తారంటే వదిలేస్తారు. వదిలేసేసి న్యాయం కాదులే అనుకుంటారు. కాబట్టి ఆమె శాపము, ఆమె ఏడుపు తప్పకుండా తగులుతుంది. వాడికి ఏదో ఒక రూపంలో వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, సంతానంలో కానీ, కుటుంబంలో కానీ ఏదో ఒక సమస్య అనేది వాడికి ఎదురవుతుంది. ఎదురయ్యి ఆ స్త్రీ శాపం వలన ఎంతో బాధపడుతూ మరి అది ఎంతవరకు కరెక్టు కాదా అనేది చాలామందికి సందేహాలు ఉంటాయి. కానీ హండ్రెడ్ శాతం వరకు కరెక్ట్. ఎందువల్ల అంటే ఆడపిల్ల శాపం అనేది తగలకూడదు. ఆడపిల్ల ఇంట్లో ఆడ ఆడపిల్లని ఏడిపించకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. దానివల్ల ఎన్నెన్నో సమస్యలు కొన్ని ఎదురవుతాయి. కాబట్టి మీరు చేతనంతవరకు మీ సహకారం ఏదన్నా ఉంటే సహకారం చేయటమే, సహకారం లేని వెడల మనం దాన్ని దూరం పెట్టుకోవటమే. లేదు ఏమి కాదులే అన్నట్టుగా మీరు ఆలోచన చేసినట్టుగైతే ఆ స్త్రీ వల్ల మీకు ఎన్నో సమస్యలు మీకు ఎదురయ్యి దానివల్ల మీకు ఆర్య ఆరోగ్యాలు కానీ, సంతాన దోషాలు కానీ, కళ్యాణాలు కానీ, కుటుంబంలో కానీ, వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, చేయాల్సిన పనుల్లో కానీ ఎన్నో విధానాలుగా నష్టపోతూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ చేయాల్సింది శక్తి బంధన పూజ అనేది ఒకటి ఉంటుంది. ఆ శక్తి బంధన పూజ అనేది ఒకటి చేస్తే ఆ దోషంలో నుంచి, ఆ స్త్రీ దోషంలో నుంచి బయటపడే మార్గాలు అనేది చాలా వరకు కనబడుతున్నాయి. ఆ విధంగా చేసినట్టుగైతే మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు ఆ విధంగా మీకు తెలియాలంటే ఈ మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీకు కుటుంబాన్ని బట్టి, ఆ దోషాన్ని బట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఆ దోషానికి ఏం చేయాలి, మరి ఏం చేస్తే దానికి పరిహారం అనేది మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి మరి ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, మరి ఈ sthree shaapam వలన మీరు ఎలా బయటపడాలి, దానికి ఏం చేస్తే మీకు బాగుంటుంది, ఏ పూజ చేస్తే బాగుంటుంది, ఏ గుడికి వెళ్తే బాగుంటుంది, ఎక్కడికి వెళ్తే మీకు బాగుంటుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.